అరే ఏం కుష్కబరి చెప్పినావు మళ్ళానా? నేను చెప్పలేని కొడుకు ప్రయోజకుడు అవుతాడని. పోలీసోడైనా ఆడు. ముబారక్ ముబారక్ అరే ఏం బావా, ఫేస్లో ఏమో టెన్షన్ కనబడుతుంది, ఏమైంది?
ఏం లేదు బావా, నాకు ఫ్రెండ్ ఉన్నాడు. వాడు ఉన్నోడు ఊరకుండక పెద్ద పుడింగిలాగా ఒక లవ్ జంటకు హెల్ప్ చేయాలని అబ్బాయి ఫాదర్లా నటించి అమ్మాయి వాళ్ళ ఇంట్లో చేరాడు. అదేమో పెద్ద ఫ్యాక్షనిస్ట్ ఫ్యామిలీ. ఎప్పటికైనా నాటకం బయటపడుతుందేమో అని భయపడి చేస్తున్నాడు. బయటపడితే ఏమవుతుందంటావు?
నరుకుతారు నరుకుతారు.
కరెక్ట్, నరికేస్తారు. అదంటే ఫ్యాక్షనిస్ట్ ఫ్యామిలీ. మన ఫ్యామిలీలో అలాంటివి ఏమి ఉండవు కదా. కలిసి భోజనం చేయటాలు, అనురాగాలు, అనుబంధాలు,
ఇదేమన్నా టీవీ సీరియల్ అనుకున్నావా? ఇక్కడే సలగడనా గట్ల చేస్తే కాళ్ళు నరికి నెత్తి నేలకేసి కొట్టి చంపేస్తా.
అంతే.
అయినా గట్లాంటి గలీ సలగాలతో నీకేం దోస్తి బావా?
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు. రాసి పెట్టిందట్లా మనం ఏం చేస్తాం? ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ. దేవుడా, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం నాయనా, ఏదో రకంగా.
ఏడికి పోతున్నావు బావా?
ఈడింకా పడుకోలేదా? కర్మరా బాబు.
మొత్తం దుకాణంతా సర్దుకొని ఏడుకో పోతున్నట్టున్నావు.
ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, అర్జెంట్గా వెళ్ళాలి, తప్పదు.
నారాజు అయినట్టున్నావు. నిన్నెవడో గెలికిండు, వాడెవడో చెప్పు, నరుకుతా కొడుకుని.
అమ్మో, నరుకుతా నరుకుతా అని ఎందుకు సార్ అన్నిసార్లు రిపీట్ చేస్తారు?
అచ్చా, నువ్వు పోయేడు సంగతి నీ కొడుకు తెలుసా?
చెప్తే వెళ్ళనివ్వడు కదా. నేనంటే చచ్చంత ప్రేమ.
ఎటు వెళ్తున్నారు డాడీ?
వీడొచ్చాడు.
నాకు చెప్పకుండా వెళ్ళిపోతున్నారా డాడీ?
అల్లుడు, డాడీ అలిగినట్టుండు, జర రూమ్లోకి తీసుకుపోయి సంజాయించు.
రూమ్లోకి ఎందుకులేండి, ఇక్కడే సంజాయిస్తాడు.
రండి డాడీ, రండి.
నేను రాను.
అల్లుడు జర గట్టిగా సంజాయించు, మళ్ళా మళ్ళా చెప్పకుండా పోయేడు ఆలోచన రావద్దు.
స్టార్ట్ చేద్దామా? ఇంతకంటే చాయిస్ లేదంటావు.
లేదు డాడీ,
మీటింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకోవాల్సిందేనా?
అంతే డాడీ.
అరే ఎఫెక్షన్ అంటే ఇలాదేవా,
నీ బాధ నాకు అర్థమైంది పిచ్చి కన్నా.
జల్దీనే సంజాయించినట్టున్నావు.
జల్దీ ఏముందిలేండి, బాగానే టైం తీసుకున్నాడు కదా. ఇంక నేను ఎక్కడికి వెళ్ళను.
అల్లుడు ఎందుకైనా మంచిది, రాత్రికి మీ అయ్య పక్కనే వండుకో.
ఇంక నన్ను వాడుకో, పద.
ఏమండే ఏమండే? లేదండి, మిమ్మల్ని ఎక్కడో చూశా. ఎక్కడ చూశానబ్బా?
ఆ రోజు పేపర్లో చూసావుగా, 4000 కోట్లు దుబాయ్లో కంపెనీ. చూసి నోరు ఎలబెట్లే. ఆయనే ఈయన.
కరెక్ట్ కరెక్టరా. అంటే ఆయన
మా నాన్న.
మరి నువ్వు పట్టణంలో ప్రేమించింది?
నీ రెండో మనవరాలు ఇందుని. వినటానికి నీకెలా ఉంటే అనుభవించేవాడిని నాకెలా ఉండాలి తాత. ఓ రాయిశ్రీ, ఇది మొత్తం మొదలుపెట్టింది నువ్వే, దీనికి ముగింపు చెప్పాల్సింది నువ్వే.
చెప్పడానికి ఏముంటుందో, నన్ను ఫాలో అయిపోవటమే.
అంటే
అంటే నువ్వు ఇద్దరిని.
అమ్మ ముసలాడా, ఇంత వయసు వచ్చినా నీ మనసులో ఎన్ని కుట్రలున్నాయా? నన్ను ప్రశాంతంగా ఎలా కనిపిస్తున్నానా?
అబ్బో, ఏం కెట్ట కనిపిస్తా, బృందావనంలో కృష్ణమూర్తిలా కనిపిస్తున్నావు.
అబ్బాయి ఎప్పుడు వస్తున్నాడు?
అది.
పిల్లలు ప్రేమన్నాకేదో చిన్న చిన్న గొడవలు ఉంటాయి. త్వరగా రమ్మని చెప్పండి. ఇందు కూడా నా బిడ్డే. భూమితో పాటు ఇందు నిశ్చితార్థం కూడా చేసేద్దాం.
అన్నయ్య కొట్టు కొట్టు, ఈసారి ఖచ్చితంగా పట్టేసుకుంటా.
పట్టుకున్నారో చంపేస్తాను. ఏంటన్నా?
క్రిష్, నువ్వు చెప్పినప్పుడు అంత ఈజీగా అనిపించిందిరా, కానీ ఇక్కడ జరిగేవి చూస్తుంటే భయమేస్తోందిరా. దీనికి ఎండ్ ఏంట్రా?
నన్ను నమ్మి ఇక్కడ అందరూ హ్యాపీగా ఉన్నారు నాన్న. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయేప్పుడు కూడా వాళ్ళంతే హ్యాపీగా ఉండాలి. కానీ నా బాధ అంత ఒకటే నాన్న, మీరిద్దరూ ఇక్కడికి వచ్చి నా వల్ల బాధపడుతున్నారు. నాకు నచ్చట్లేదు నాన్న.
రేయ్, నువ్వెక్కడుంటే అక్కడే మా ఆనందం. నిన్ను చూస్తూ బతికేస్తావురా.
డాక్టర్, నా మీ నుంచి రోడ్డు రోలర్ పోయినట్టు ఒకటే ఒళ్ళు నొప్పులు డాక్టర్. ఏ మొదలు నేనేం చూడలే, నాకేం తెలియదు. పెద్ద వీళ్ళు పోయి నేను రూమ్లోకా? ఓ చిన్నమాయ
ఏంటి?
చిన్నమాయ పిలుస్తాడు మాయ. కిందున్నారు, అర్జెంట్ అట.
ఎరా పిలిచావా?
నేను కాదు మావయ్య, చిన్నమ్మ.
ఏంటి పిలిచావు?
నేనేం పిలవలేదనా?
అయితే ఇప్పుడు పిలవండి మామయ్య.
ఏం తమాషాలు చేస్తున్నావురా? ఏం జరుగుతుంది?
మీరు నన్ను ఏమన్నా చేయండి, చంపేయండి, కానీ ఈ రూమ్లో మాత్రం ఎవరు వెళ్ళకూడదు మావయ్య.
ఎందుకురా?
ఏం లేదు మావయ్య, ఏం లేదు.
అరే బట్టెబాజ్, లోపట ఏం జరుగుతుందిరా? చల్!
ఓ వీళ్ళు ముగ్గురు రా.
వాళ్ళు ముగ్గురు కలిసి మంచిగా ముచ్చట పెట్టుకుంటుంటే వాళ్ళని అనుమానిస్తావురా?
మావయ్య కొట్టు.
చెప్.
ఇంట్లో మీరిద్దరూ మాట్లాడుకోవడం కుదరట్లేదని నేనే ఇలా ప్లాన్ చేశా.
భూమిని ఇంత హ్యాపీగా చూసి ఎన్ని రోజులైందిరా.
అచ్చి బాబోయ్, నువ్వు ఒక్కసారి గోకినందుకే ఇక్కడికి వచ్చి పడ్డాను. మళ్ళీ గోకితే ఎక్కడికి వెళ్ళి పడతాను? భూమి, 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 భూమి!
రాయ్, భయం వాడొకటి దగ్గరే పెట్టుకొని ధైర్యం మీకు చెప్పి పంపిస్తున్నాడు. కానీ భూమి మీద చెయ్యి పడ్డాక మీలో కనపడాల్సిన భయం ఇది కాదు. ఈ భయం కూడా సరిపోదురా. భూమిని తీసుకెళ్లే ముందు పక్కన నేనుంటానని ఎలా మర్చిపోయారా? ఆగిపోయారా? ఏరా చెయ్యి, ఏరా చెయ్యి కొడకు. ఇంకోసారి భూమి గురించి ఆలోచించే ముందు వాణ్ణి నన్ను తలుచుకోమను. ఆ ఆలోచనే చచ్చిపోద్ది.